Avis Vascular Center, మన దేశంలోనే the best varicose vein hospital.
మా కలీగ్స్ అంతా నైవంచకులు సార్.
ఏ ఏమైంది?
అరే ఒక్కడు కూడా పెళ్ళికి రాలేదు. నేను ఒక్కనే పిచ్చోళ్ళ ఇంత దూరం తయారయ్యాను. పెళ్ళికి రాకపోతే కొంపలు మునిగిపోతే అని అంతలా బెదరగొట్టిన శ్రీధర్ గారు కూడా హ్యాండ్ ఇచ్చారు తెలుసా? నువ్వెక్కడున్నావు?
నేను పార్లర్ దగ్గర ఉన్నాను. యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోదాం అనుకున్నా, కానీ శ్రవంతికి ఏదో అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళిపోయింది.
ఓహో,
నువ్వెప్పుడు బయలుదేరుతావు?
నేనా ఇంత దూరం వచ్చాను కదా, మా బాస్ మానవ కంగ్రాట్స్ కొట్టి వెంటనే బయలుదేరిపోతాను.
మిట్ట మధ్యాహ్నం ఫస్ట్ నైట్ మీ తెలుగు
ముహూర్తం అలా కుదిరింది సార్.
అర్థమైంది బాలు, ఎంజాయ్ వాడు, ఎంజాయ్ వాడు.
నేను మళ్ళీ చేస్తాను సార్.
Terrorist organizations. Secondly, the counterterrorism cooperation between the United States and Kenya uh, and Uganda and other countries uh, in East Africa uh, is very strong. And part of the subject of uh, the visit is to continue to strengthen those ties, to make them more effective. Uh, third, uh, as I uh, wind down my presidency, uh, I've already had a number of visits to Africa, uh, but this gives me an opportunity to focus on a region that I have not been visiting as president, and I'm also welcoming back
Kalpana గారు, మీ పిన్ని మా ఆఫీస్కి వచ్చి నాకు బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు.
country to me, so I'll be the first U S president to not only visit Kenya and Ethiopia, but also the continent as a whole.
పిన్నా? మా పిన్నికి అసలు బొత్తిగా బుద్ధి లేదు.
ఆవిడకుందండి, నాకే లేదు. సారీ అండి.
అరే సారీ ఎందుకండి? అ- అసలు ఆవిడ ఏమంది?
నేను మీకు అట్రాక్ట్ అవ్వలేదన్న ఫీలింగ్ కలిగించాను కదండి మీకు. సారీ అండి.
స్రవంతి, నేను నేను నిన్ను పెళ్లి చేసుకుంది దానికోసమని ఫీలింగ్ ఉందా నీకు?
ఆ మాట అన్నప్పటి నుంచి రోజు చచ్చిపోతూనే ఉన్నా కిరణ్. I'm sorry. ఆ తర్వాత చాలాసార్లు సారీ చెప్దామని ట్రై చేశాను, కానీ నువ్వు మాట్లాడటమే మానేశావు. I'm sorry Kiran, చాలా తప్పుగా మాట్లాడాను.
మన పెళ్ళైన దగ్గర నుంచి నేను మా ఫ్యామిలీతో బాగానే ఉన్నాను, నీకు మాత్రం మాటలు కట్ అయిపోయినాయని ఫీలింగ్ ఉందా నీకు? మరి దీనికి సొల్యూషన్ ఏంటి స్రవంతి?
దండం పెట్టుకున్నావా?
నువ్వు నవ్వుతూ ఉంటే ఎంత అందంగా ఉంటావో తెలుసా అసలు. I'm sorry Usha.
ఓయ్, ఇప్పుడు సారీ ఏంటి?
నువ్వు ఎప్పుడూ కంప్లైంట్ చేయకపోయినా నీకు మా ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉందో నాకు తెలుసు ఉషా.
సత్య,
నువ్వు మా ఆఫీస్కి వచ్చి నేను ఏదో స్ట్రెస్లో ఉన్నాను అంటే నేను కూడా స్ట్రెస్లో ఉన్నాను అని చాలా తలబిరుసుగా మాట్లాడాను. నువ్వు నా వల్ల మొన్న నైట్ ఏడ్చావు కూడా. I can never forgive myself.
Satya ఆగు, నేను నీకు ఒకటి చెప్పాలి. నువ్వు వచ్చాక చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడే చెప్పేస్తా.
ఆ రోజు బిల్లు కట్టమని ఇంటికొచ్చింది నువ్వే కదా? నేను ఇంట్లోనే ఉన్నాను, నువ్వు రారా. ఏమైంది?
బయట జనమేంటి దివ్య? అంతమంది ఉంటే నేను బాత్రూమ్కి వెళ్ళను, అలాంటిది.
పద్ధతి పద్ధతి అని ఎగిరావుగా, పద్ధతులంటే ఇలానే ఉంటాయి, అనుభవించు. నేను కంట్రోల్ చేశాను కాబట్టి అక్కడే ఆగిపోయారు, లేకపోతే రూల్స్ ప్రకారంగా ఇక్కడికొచ్చి పాటలు పాడతారు తెలుసా?
What the hell.
ఆ హెల్లే, ఇలా పద్ధతులు ట్రెడిషన్స్ అంటే ఇవన్నీ ప్యాకేజ్గా వస్తాయి.
సారీ దివ్య, నేను మరీ ఫోర్స్ చేశానని అర్థమవుతుంది. కానీ నువ్వు నన్ను అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత పెయిన్ఫుల్గా ఉందో నీకు చెప్పలేను. నీకు నాతో అమెరికా రావడం ఇష్టం లేదేమో, అందుకే వీసా ప్రాసెస్ డిలే చేస్తున్నావేమో అనుకున్నాను. ప్లీజ్ దివ్య, నన్ను వదలకే.
వీసా డిలే చేయడానికి కారణం నీ పిచ్చి పద్ధతుల గోల కాదు. మన ఫస్ట్ నైట్ అయ్యాక చెప్దామనుకున్నాను, కానీ ఇప్పుడే చెప్పేస్తాను.
శ్రీధర్, నా ప్రొఫెషన్లో నేను చాలా టఫ్గా ఉండాలి. నా మాట తీరు అంతా చాలా మొరటుగా మార్చుకోవాలి. దాని అవసరం ఉంది. కానీ కానీ నేను ఎంత పోలీస్ అయినా నాకు కూడా నన్ను ఎవరో ఒకరు ప్యాంపర్ చేయాలన్న ఆశ ఉంటుంది కదా. అరే మనం ఫ్రెండ్స్ కాదు శ్రీధర్, మొగుడు పెళ్ళాలం. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పు కాదు కదా.
మీ నాన్న మన పెళ్ళికి ఒప్పుకొనే ఒప్పుకోడు, మనం పెళ్లి చేసేసుకుందాం నువ్వే అన్నావు గుర్తుందా? మీ నాన్న నీతో మాట్లాడకపోతే నీ ప్రపంచమే ఆగిపోద్ది. నువ్వు ఒక్క మాట చెప్పుంటే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళమే కాదు. మీ ఇంట్లో వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, నాకు పెళ్ళైతే చాలనుకునే మనిషిని కాదు స్రవంతి నేను.
మా ఇంట్లో వాళ్ళందరూ లేచిపోయి పెళ్లి చేసుకున్న బాపతు. ఎన్ని అవస్థలు ఉంటాయో నాకన్నా బాగా ఇంకెవరికీ తెలియదు. మనిద్దరం ధైర్యంగా ఉంటే అన్నీ సెట్ అయిపోతే నా మొండి ధైర్యంతో ఉన్నాను స్రవంతి. మొత్తం తారుమారైపోయింది.
నేను పార్లర్ పెట్టిన కొత్తలో ఒక రోజు నా వెంటపడేవాడు. మొదట్లో నాకు అటెన్షన్ బాగానే అనిపించేది, వాడిని ఏమీ అనలేదు. ఆ తర్వాత వాడు మ్యాట్రిమోనీ సైట్లో నా ప్రొఫైల్ చూసి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాడు. నేను వెంటనే నువ్వు చెప్పేశాను. ఇప్పుడు వాడికి ఎలా తెలిసిందో ఏంటో, నువ్వు నీ భర్తతో సరిగ్గా ఉండట్లేదు కదా, మనం పెళ్లి చేసుకుందాం అంటున్నాడు. వాడేమంత రౌడీ కాదు, పిరికి వెధవ ఈడియట్. కానీ రోజు అలా అడుగుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇదే నీతో చెప్దామంటే నువ్వేమో నాతో మాట్లాడడమే మానేసావు.
నేను చాలా రోజులు ఆన్లైన్ రమ్మీ ఆడాను బాలు. క్రెడిట్ కార్డ్ మీద మూడు లక్షలు బిల్లు వచ్చింది. ఇంట్లో కూడా ఎవరికి తెలీదు. అది తీరిస్తే తప్ప వీసా ఇవ్వరని మీనా చెప్పింది. అది ఎలా తీర్చాలో తోచక.
ముందే చెప్పుంటే కట్టేసేవాళ్ళం కదా. అయినా దానికి వీసాకి ఏం సంబంధం లేదు. మీ మీనాకి ఆ కుకీజార్ యాప్ గురించి తప్ప ఇంకేం తెలియదేమో.
చీర కొనుక్కొచ్చే ముందు ఒక్కరోజు నాకు చెక్కుడు షర్ట్ ఒకటి కొనుక్కొచ్చారు. అది చూసినప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది. ఆ రోజు స్టేషన్లో ఒకరిని చావు కొట్టాను.
అరే అది మీరు మఫ్టీ అది మీరు మఫ్టీలో వేసుకుంటే బాగుంటారని తీసుకొచ్చానండి.
ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మనల్ని క్షమించారే అనుకుందాం, రేపో ఎల్లుండో ఎవరికైనా హెల్త్ పాడైనా లేదంటే ఎవరైనా పోయినా మళ్ళీ ఇలానే అయిపోతావా? ఏదో మ్యాజిక్ జరిగి ప్రాబ్లమ్స్ అన్ని ఒకేసారి సాల్వ్ అయిపోవాలని రోజంతా ఏడుస్తున్నాను, ఇలా దూరంగా నెట్టేస్తావా స్రవంతి? నీకు విషయం చెప్పనా? ఈ మొత్తం ఈక్వేషన్లో నేను విలనయ్యాను తెలుసా? బయట నుంచి చూసేవాడికి ఏం కనిపిస్తుంది చెప్పు? వీడికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, ఈ అమ్మాయిని మాత్రం ఒంటరిని చేశాడు. వీడు బాగానే తిరుగుతున్నాడు, వాళ్ళ నాన్నకి మాత్రం హార్ట్ అటాక్. ఏదో పెద్ద బండరాయి నెత్తి మీద ఉన్నట్టుంది బుజ్జి. నువ్వు బాగుంటే అది మోయగలను, లేదంటే మాత్రం.
కిరణ్, నువ్వు చెప్పింది నిజం. నన్ను చూస్తే నాకే పాప అనిపిస్తోంది చాలాసార్లు. అదొక రోగం. ఎన్ని రోజులు అదే ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చున్నాను. నిన్ను ఇష్టపడ్డాను, చాలా ఆలోచించి పెళ్లి చేసుకున్నాను. మా ఇంట్లో ఒప్పుకుంటారా లేదా అన్నది నా హెడేక్. నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకో కిరణ్, ఇది రిపీట్ అవ్వదు, ప్రామిస్.
ఒకవైపు మన మధ్య ఇష్యూస్, ఇంకోవైపు వాడు. చాలా కష్టంగా ఉండేది. ఇదంతా నీకు పెళ్ళికి ముందే చెప్పలేదని గిల్టీగా బాధగా అనిపించేది. అందుకే ఆ రోజు అలా ఏడ్చేశాను.
నేను వచ్చి మాట్లాడిన వాడితోటి?
అక్కర్లేదు, నువ్వు నాతో మాట్లాడు చాలు. నాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి నిజమే, కానీ నువ్వు నాతో బాగుంటే అవేవి అనిపించవు.
నేను ఆ డబ్బు పంపిస్తాను, కట్టేసే ముందు. ఇంకా వీసా ప్రాసెస్ డిలే చేయకు ప్లీజ్.
అమ్మ బాబోయ్, ఎంత ప్రశాంతంగా ఉందో. నువ్వు ఇంత ఈజీగా తీసుకుంటావని తెలియక ఎంత కంగారు పడ్డానో తెలుసా?
కల్పన గారు, మన మొగుడు పిల్లలు అవడానికి ముందే తల్లిదండ్రులు అండి. అందుకే నేను వేసే ప్రతి అడుగు అతి జాగ్రత్తగా వేసుకుంటూ వచ్చాను. మీ బాబుకు నేను ఒక మంచి తండ్రిని అయితే మీకు మంచి హస్బెండ్ అవుతానని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ చాలా దారుణంగా బ్యాక్ ఫైర్ అయిందండి. మీ పిన్ని చెప్పిందే కరెక్ట్, నాది ఓవర్ యాక్షన్.
మామూలుగా కాదు.
ఏంటి ఇటువైపు వచ్చావు?
మనం మీ ఇంటికి వెళ్తున్నాం.
నన్ను వదిలేస్తున్నావా?
నేను ఆల్రెడీ మీ అమ్మ నాన్న కలిసి కాళ్ళ మీద పడ్డా, వాళ్ళు క్షమించేసినట్టే. లోపలికి వెళ్దామా? దిగు.
తర్వాత వద్దాం, ఇంటికి వెళ్దాం పదా. పదా.
సరే, వర్షం ఎక్కువ ఇలా ఉంది, నువ్వు ఎప్పుడు బయలుదేరుతావు?
నేను వాడికి కనిపించేసి బయలుదేరిపోతాను వెంటనే.
ఇందాక మీ నాన్న ఫోన్ చేశారు. తిరుపతిలో మీ చుట్టాలు ఎవరో తగిలి వాళ్ళకి తెలిసిన సంబంధం ఏదో ఉందన్నారట. రేపు ఎల్లుండి కూడా అక్కడే ఉండొస్తా అన్నారు. మనకి చాలా టైం ఉంది, నువ్వు నిదానంగా రా, పరిగెట్టుకో.
Hi sir. Congrats sir.
నాతో ఏ ఇరిటేషన్ ఉండదు దివ్య. నాతో బతకడం చాలా ఈజీ. నాకు చిన్నప్పటి నుంచి ప్రతి చోట బ్యాడ్ లక్ ఎదురైంది దివ్య. అందుకే ఈ పెళ్ళన్నా అన్ని పద్ధతి ప్రకారం జరిగితే నా అదృష్టం ఏమన్నా మారుతుందేమో అని ఒక చిన్న నమ్మకం.
You are my good luck charm Divya.
హ? Hello boss, పేకాట్లో మూడు లక్షలు పోగొట్టా, నేను నీ గుడ్ లక్ చామా?
దివ్య, ఒకసారి తలుపు తెరవే.
బాలసుబ్రహ్మణ్యం.
ఏకాంత వీధుల్లోన.